ప్రభుత్వ పర్యాటక విధానం ఇన్వెస్టర్లను ఆకర్షిస్తోందని ఏపీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ పర్యాటక విభాగం అభిప్రాయపడింది. గతంలో ఆపరేషనల్ గైడ్ లైన్స్ లేకుండా విధానాలు ప్రకటించిన పరిస్థితి నుంచి ఇప్పుడు పారిశ్రామిక హోదా ఇచ్చి పర్యాటక రంగానికి ఊతమిస్తున్నారని సభ్యులు అన్నారు. నేటి నుంచి 3 రోజుల పాటు విజయవాడలో జరగనున్న ఏపీ ఛాంబర్ బిజినెస్ ఎక్స్పోలో పర్యాటక రంగంలో కొత్త ధోరణులు, సవాళ్లపైన ప్రధానంగా చర్చ ఉంటుందన్నారు.
ఆంధ్రప్రదేశ్లో 2024-29 ఇండస్ట్రీ స్టేటస్ ఇచ్చేసి టూరిజం రంగాన్ని అభివృద్ధి చేయాలని కంకణం కట్టుకుని ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయానికి అన్ని సెక్టర్స్లో మా దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ 30 కమిటీలు వేసాం. మనకి టెంపుల్ టూరిజం డెవలప్ చేయమని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి చాలా ఉంది. అలాగే శ్రీశైలం, తిరుపతి డిఫరెంట్ ఏరియాల్లో కూడా డెవలప్ చేయాలని టార్గెట్ పెట్టుకుని వెళ్ళటం జరుగుతుంది. 974 కిలోమీటర్లు మనకు సముద్ర తీరం ఉంది కాబట్టి దాంట్లో కూడా డెవలప్ చేయాలని క్రూజులు, క్యారవాన్లు, ఎకో టూరిజం, మైస్ టూరిజం వీటన్నిటిని చేయాలనే ఉద్దేశంతో రకరకాల డిస్కషన్స్, ప్యానల్ డిస్కషన్స్లో ముఖ్యులందరినీ పిలిచాం.
టూరిజం ఫోకస్ని దృష్టిలో పెట్టుకుని ఎక్స్క్లూజివ్గా ఒక టూరిజం సెక్టోరల్ సెమినార్ మనం కండక్ట్ చేయాలి. తర్వాత దేశంలో ఉన్న నలుమూలల నుంచి కూడా మనం ఎక్స్పర్ట్స్ని మనం మన రాష్ట్రానికి పిలిచి అక్కడ ఆయా రాష్ట్రాల్లో వాళ్ళ సక్సెస్ స్టోరీస్ మనం తెలుసుకుని వాళ్ళతో మనం అవి మనం ఆంధ్రప్రదేశ్లో ఎలా ఇంప్లిమెంట్ చేయగలమో, మనం ఆంధ్రప్రదేశ్ని ఇండియన్ టూరిజం మ్యాప్లోకి ఎలా తీసుకెళ్ళగలమో అన్నది ఆ ఇన్స్పిరేషన్ పొందటం కోసం దేశం నలుమూలల నుంచి కూడా అందరినీ ఎక్స్పర్ట్స్ని మనం ఇన్వైట్ చేయడం జరిగింది.